ధృతరాష్ట్రుడు మాట్లాడుతూ, సంజయ, నాకు తెలియక అడుగుతున్నా, అర్జునుడు కౌరవులు అందరినీ చంపదలుచుకుంటే కర్ణుడు అడ్డు వచ్చినా అందరినీ ఆ రోజే చంపి ఉండేవాడు. దేవేంద్రుడి కొడుకైన అతడికి నా కుమారుల వంటి మానవ మాత్రులు ఒక లెక్క. అతడు సామాన్యుడా? యాదవ వీరులను ఎదిరించి సుభద్రను వివాహమాడలేదా? ఇంద్రుడిని ఎదిరించి ఖాండవవన దహనం చేయలేదా? కిరాత రూపంలో ఉన్న పరమశివునితో యుద్ధం చేయలేదా? కాలకేయులను ఒంటి చేత్తో చంపలేదా? గంధర్వుల చేత చిక్కిన నా కుమారుడిని వారితో పోరు జయించలేదా? ఇన్ని చేసిన వాడికి ఈ యుద్ధము ఒక్క లెక్క. అర్జునుడి చేతిలో ఓడిపోవడము కీర్తినే ఇస్తుంది కనుక మన వారిని అర్జునుడి చేతిలో ఓడారని నిందించపనలేదు అన్నాడు. సంజయుడు తిరిగి మాట్లాడుతూ, సుయోధనుడు ముఖ్యులతో ఆ రోజు విశేషములు చర్చిస్తున్నాడు. కర్ణుడు సుయోధనుడితో ఇలా అన్నాడు, రారాజా, మనమంతా ఒకటి గుర్తుంచుకోవాలి. అర్జునుడు అత్యంత శక్తియుక్తుల కలవాడు. అందుకు తోడు అతడికి తగు సమయంలో సలహాలు ఇవ్వడానికి కృష్ణుడు ఉన్నాడు. నేను ఇంద్ర ప్రసాదిత శక్తిని అర్జున వధ కోసం అట్టు పెడితే దానిని ఘటోత్కచుడి మీద ప్రయోగించేలా చేసిన మనలను వంచించి ఘటోత్కచుడిని చంపించి అర్జునుడిని రక్షించాడు. అయినా మన శక్తిని నమ్ముకుంటాము. నా అస్త్రశస్త్రములతో నేను రేపు కృష్ణార్జులను రూపుమాపుతాను అన్నాడు. మరునాడు ఉదయం ఇరుపక్షాలు యుద్ధానికి సిద్ధమయ్యాయి. ధర్మరాజు పూర్వం బృహస్పతి పన్నిన దుర్జయ వ్యూహం పన్నాడు. అందుకు ప్రతీకగా మరో వ్యూహం కొరకు కౌరవ సేనలు కర్ణుని ఆనిత కోసము ఎదురు చూస్తున్నాయి అని సంజయుడు చెప్పగానే ధృతరాష్ట్రుడు, సంజయ, కర్ణుడు వచ్చి మాత్రం చేసేది ఏముంది? తనను సర్వ సైన్యాధ్యక్షునిగా చేసిన మొదటి రోజే సుయోధనుడికి పరాజయం మూటగట్టాడు. రెండవ రోజు మాత్రం ఏమి చేస్తాడు? అయినా నా కుమారుడు బుద్ధిహీనుడు కనుక అలాంటి వారిని నమ్మాడు. కర్ణుడి బాహుబలం శకుని కపట నీతి గెలిపిస్తాయని నమ్మి ఈ యుద్ధానికి దిగాడు. జూదమాడిన రోజు నుండి మనకు దుర్దశ మొదలైంది. అది ఇప్పటికి పెరిగి నిరంతర దుఃఖంగా మారింది. నేను నా కుమారుడు కాని పనులు చేశాము, ఫలితం అనుభవిస్తున్నాము సంజయ. ఇన్ని రోజుల యుద్ధంలో పాండవులు ఒక్కరూ మరణించలేదు. కానీ నా కుమారులు అనేక మంది మరణించారు. భీష్మ ద్రోణులు పడిపోయారు. పాండవులు మన వారి మధ్యలో అంతఃపుర స్త్రీలతో సరసమాడుతున్నట్లు హాయిగా తిరుగుతున్నారు. అంతా విధి విలాసం అన్నాడు సంజయుడు. మహారాజా, జరిగిన దానికి వగిచి ప్రయోజనం ఏమీ లేదు. అందుకు నీ కుమారుడైన సుయోధనుడిని మాత్రం నిందించి ప్రయోజనమూ లేదు. అతడు చెప్పిన దానికి అంతా నువ్వు తల ఊపి ఇంతటి అనర్థము తీసుకువచ్చినది నువ్వు కాదా? నాడు విదురుని మాట విని జూదము ఆపి ఇంత దూరము రాకపోను. పాండవులకు నీవు చేసిన అపరాధములు నిన్ను కట్టి కుడుపుతున్నాయి. తరువాతి యుద్ధ విశేషములు చెప్తాను విను అన్నాడు. కర్ణుడు, సుయోధన, ఈ రోజు నుండి యుద్ధము నాకు అర్జునుడికి మధ్య మాత్రమే జరుగుతుంది. అర్జునుడిని చంపడమే నా లక్ష్యం. నా వద్ద ఇంద్రశక్తి లేదని అర్జునుడు తప్పక విజృంభిస్తాడు. కనుక మనం అర్జునుడిని చంపుటకు ఉపాయం ఆలోచించాలి. నా వద్ద ఉన్న అస్త్రములు అర్జునుడి వద్ద ఉన్న అస్త్రములు సమానమే. కానీ యుద్ధంలో చురుకుగా కదలడంలో అర్జునుడి కన్నా నేనే మిన్న. అర్జునుడికి గాండీవం ఉంది, నా వద్ద లేదు. పూర్వము విశ్వకర్మ ఆ ఇంద్రుడికి ఒక అస్త్రము తయారు చేసి ఇచ్చాడు. దానితో ఇంద్రుడు అసుర సంహారం చేశాడు. ఇంద్రుడు దానిని పరశురాముడికి ఇచ్చాడు. దాని మీద కలిగిన వాత్సల్యంతో నా గురువైన పరశురాముడు దానిని నాకు ఇచ్చాడు. ఆ మహనీయ చాపంతో నేను ఈరోజు అర్జునుడిని చంపి యుద్ధము పూర్తి చేసి నీకు కురు సామ్రాజ్యాన్ని కట్టబెడతాను. ఇక అర్జునుడికి ఎన్నటికీ మరణించని హయములు, అపూర్వమైన రథము, అక్షయ తునీరములు ఉన్నాయి. వాటి గురించి నాకు భయం లేదు. కానీ నా వెంట అనేక ఆయుధములున్న శకటములు ఉన్నాయి. నిరంతరము నాకు ఆయుధములు అందుతూ ఉంటాయి. కనుక అక్షయ తునీరమునకు సమానమే. అనేక మేలుజాతి అశ్వములు నా వెంట ఉన్నాయి. కనుక అశ్వములు పడిపోగానే వేరు వాటిని సమకూర్చుకుంటాను. అలాగే అనేక రథములు నా వెంట ఉంటాయి. కనుక రథము విరిగిన వేరు రథమును ఏర్పరచుకొనగలను. అర్జునుడికి కృష్ణుడు సారథ్యము ఉంది. నాకు అతడికి దీటైన సారథి కావాలి. మద్రదేశాధిపతి శల్యుడు అందుకు తగినవాడు. అతడికి అశ్వహృదయం తెలుసు. రథము నడపడంలో కృష్ణుడి కంటే నేర్పరి. కనుక నీవు అతడిని నాకు సారథిగా చెయ్యి. సుయోధనుడు, కర్ణ, అదెంత పని? నేను ఇప్పుడే మద్రదేశాధిపతిని ఒప్పించి నీకు సారథిని చేస్తాను. నీ వెంట అనేక శకటములు ఆయుధములతో నడుస్తాయి. శతాధిక రథములు, అనేక అశ్వములు నీ వెంట ఉంటాయి. రా, మనం శల్యుని వద్దకు పోదామన్నాడు. సుయోధనుడు శల్యునికి నమస్కరించి, మీరు మాకు పెద్దలు, నిత్య సత్యవ్రతులు, పూజ్యులు. కనుక నేను మిమ్మల్ని అధికంగా గౌరవిస్తాను. ఇందరి మధ్య నేను మిమ్ము ఒక కోరిక అడుగుతున్నాను, కాదనకుండా తీర్చండి. ఇతడు కర్ణుడు, నా మిత్రుడు, మన సర్వ సైన్యాధ్యక్షుడు, అర్జునుడిని సంహారంకు దీక్షాబుద్ధుడు. అర్జునుడి సారథి కృష్ణుడు. కృష్ణుడికి దీటుగా సారథ్యం చేయగల సామర్థ్యం మీకు మాత్రమే ఉంది. భీష్మ ద్రోణులు చనిపోయిన తరువాత నేను నిన్ను కర్ణుడిని నమ్మి యుద్ధం చేస్తున్నాను. మీరు కర్ణుడికి సారథ్యం వహిస్తేనే అతడు అర్జునుడిని వధించగలడు అన్నాడు. ఆ మాటలకు శల్యుడు కోపంతో ఊగిపోతూ, సుయోధన, నేనెవరో తెలిసి నన్ను ఇలాంటి నీచపు కోరిక అడుగుతావా? నీకు వర్ణాశ్రమ ధర్మాలు తెలియవా? మద్ర దేశాధిపతిని, సుక్షత్రియుని, నన్ను ఒక సూతినికి సారథ్యం వహించి అతడిని సేవించమని అడుగుతావా? నేను ఒక సూతులకు సంజాతునికి సారథిగా ఉండలేను. నేను నీకు సాయం చేయవచ్చాను. నువ్వు ఎవరితో యుద్ధం చేయమంటే వారితో యుద్ధం చేసి శత్రు సంహారం చేస్తాను. అందరినీ ఒక్కసారిగా ఎదుర్కోమని చెప్పినా చేస్తాను. నేను రణరంగమును అర్జునుడిని, కృష్ణుడిని లెక్క చేయను. నా బలములో పదహారవ వంతు కూడా శక్తి లేని ఈ కర్ణుడు నాకెంత తెలియకపోతే సరే, అన్నీ తెలిసి నన్ను కర్ణుడికి సారథిగా ఉండడం అంటే నేనే నా దారిని పోతాను, అంతేకాని ఇలాంటి నీచపు పని చెయ్యను అని చెప్పాడు. మద్ర దేశాధీశ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. కర్ణుడు ఒక్కడే కాదు, ఈ భూమండలంలో నీకు సాటి రాగల వారెవరూ లేరు. నీవు సార్థక నామధేయుడువు, నీకంటే కర్ణుడెక్కువ వాడు అని నేను ఇది అడగలేదు. అర్జునుడికి ధీటుగా యుద్ధం చేయగలవాడు కర్ణుడే. కాని కృష్ణుడు మన ఎత్తులన్నీ కృష్ణుడు తన నేర్పుతో భంగపరుస్తాడు. కృష్ణుడికి సమంగా ఎత్తుకు పై ఎత్తు వేయగలిగిన సమర్థత మీకు గాక ఎవరికి ఉంది? కనుకనే మిమ్ము అడిగాను. కానీ కర్ణుడి కంటే మీరు తక్కువ చేసి అవమానించడానికి కాదు, ఈ మహత్కార్యం చేయడానికి మీరు తప్ప వేరొకరు లేరు అన్నాడు. ఆ పొగడ్తలకు పొంగిపోయిన శల్యుడు, సుయోధన, నీ మనసు తెలియక కోపగించుకున్నాను. కృష్ణుడి కంటే నన్ను గొప్పవాడిని అని ప్రశంసించావు, నాకు అదే చాలు. నేను నువ్వు అడిగినట్లు కర్ణుడికి సారథ్యం వహిస్తాను. కానీ నాదొక నియమం, నేను ఇతడితో నాకు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతాను. అతడు కోపగించక తన పని తాను చేసుకుపోవాలి అన్నాడు. కాదంటే శల్యుడు ఎక్కడ కాదంటాడో అని సుయోధనుడు అందుకు అంగీకరించాడు.